ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే పాలకూర మెంతికూర, పాలకూర మెంతికూర చట్నీ అండి. దీని దీనికి ఏమేమి అవసరమవుతాయో చూస్తాను, చూపిస్తాను చూడండి. ఇదండి ఒక నాలుగు కట్టలు పాలకూర అండి. నాలుగు కట్టలు పాలకూర ఇంతే వచ్చిందండి, ఒక పిడికడంత వచ్చింటుంది. మెంతికూర అండి, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను కాడలతో సహా. ఇలా ఇదొక పిడికడండి. కొత్తిమీర, పచ్చిమిర్చికి ఇదండి పచ్చిమిర్చి ఒక గుప్పెడన్ని, ఇదండి ఒక గుప్పెడన్ని పచ్చిమిర్చికాయలు, జీలకర్ర యాజ్ యూజువల్ జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు అండి. పాలకూర యూజువల్లీ మనకు తినాలంటే పప్పు చేసుకున్న ఈ మధ్యకాలంలో ఎంత టేస్ట్ ఉండేది కాదు. చిన్నగా ఉన్నప్పుడు అసలు పాలకూర టమోటా ఎంత మంచిగా టేస్టీగా ఉండేది కదండి. ఇప్పుడు పాలకూర అసలు ఏం చేసినా అసలు టేస్ట్ ఉండేది కాదు. కానీ లీఫీ వెజిటేబుల్ మంచిది కదా అందరికీ, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా, వాల్యూస్ ఉంటాయి కాబట్టి పాలకూరను ఇట్లా తీసుకుంటే పిల్లలు కూడా బాగుంటుంది. మరి ఇది మెంతికూర మీకు స్పెషల్ తెలుసు కదండి. రోజు మనం ఫుడ్లో మనం మనం తీసుకుంటూ ఉంటే బీపీ, కొలెస్ట్రాల్, షుగర్, మరి ఒబెసిటీ ఉన్న వాళ్ళకు చాలా మంచిదండి. నువ్వులు కూడా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. నువ్వులు ఏంటంటే నీ పెయిన్స్ ఉంటాయి కదండి, మోకాళ్ళ నొప్పులు, మళ్ళీ కీళ్ళ నొప్పులు అలా ఉంటుంది కదా. మరి ఇట్లా మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి బోన్స్ బ్రిటిల్ అయితే ఉంటాయి కదా, తొందరగా ఏదైతే కదా, రోజు ఇట్లా కొంచెం వేయించుకొని తిన్నా పర్వాలేదు, పొడిగా చేసుకొని తిన్నా పర్వాలేదు, మిల్క్లో ఇట్లా కొంచెం పౌడర్ లెక్క చేసి రాత్రి తిన్నా పర్వాలేదండి. మోకాళ్ళ నొప్పులకు చాలా మంచిదండి. దీంట్లో ఫైబర్ కంటెంట్ చాలా ఉంది, కాల్షియము, ఐరన్ ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా వెల్లుల్లి మీకు తెలుసు కదండి, వెల్లుల్లి బీపీకి చాలా మంచిదండి. బీపీ చితకొట్టేసుకొని మజ్జిగలో తాగితే బీపీ కంట్రోల్ అవుతుందండి. కొలెస్ట్రాల్కి కూడా చాలా మంచిది బీపీ. తెల్ పొద్దున్నే ఇట్లా చితకొట్టేసుకొని తేనెలో తిన్నా కూడా చాలా మంచిదండి. జీలకర్ర జీలకర్ర తెలుసు కదండి మీకు, జీలకర్ర డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది. బరువు తగ్గు తగ్గాలి అనుకునే వాళ్ళకు కూడా మా బా వాటర్లో బాయిల్ చేసుకొని షుగర్ నిమ్మరసం వేసుకొని రోజు తాగితే మరి ఇట్లా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్ చేస్తుంది. My personal experience అండి. నేను జీలకర్ర, నిమ్మరసం, తేనె ఈ మూడు నేను బాయిల్ చేసుకొని అర్లీ మార్నింగ్ తాగేదాన్ని. మన కడుపు ఉంటుంది కదా, పొట్ట ఎత్తుగా ఉన్న వాళ్ళకు కూడా రోజు తాగుతుంటే చాలా బాగా తగ్గిపోతుందండి ఈ జీలకర్ర కూడా. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, మనం ఎలా చేయాలనేది. ఫస్ట్ ఇవి ఉన్నాయి కదండి, నువ్వులు హాఫ్ కప్ తీసుకున్నాను. హాఫ్ కప్ వేయించుకోవాలి ఫస్ట్, ఇవి చిటపట అయ్యేంత వరకు జస్ట్ ఇలా.
చిన్న మంట మీద స్లోగా కుక్ చేసుకోవాలండి. ఇవి త్వరగా మాడిపోతాయి కదా, అందుకని స్లోగా యాడ్ యాడ్ చేసుకుందాము, ఫ్రై చేసుకుందాం ఇట్లా డ్రై రోస్ట్. వేగిపోయినాయి కదండి, చూడండి. ఇప్పుడు తీసి పక్కన పెడతా. పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి. ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్. మేము కొంచెం కారం ఎక్కువ తింటాము, అందుకు మా వాళ్ళకందరికి కొంచెం కారం ఎక్కువ కావాలండి, ఎక్కువ తీసుకున్నాను. మీకు తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు తక్కువ తినాలని. ఎందుకంటే దీంట్లో టమాటా వేయమండి, ఇది టూ డేస్ కానీ నిల్వ ఉంటుంది. ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుందాం. మినిట్ ఉంటా ఇదండి, ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుందాము. ఇవి కొంచెం వేగనిద్దామండి. స్లో మంట మీద ఉడికే ఇట్లా కొంచెం కలర్ మారే వరకు వేద్దాము. తర్వాత చూపిస్తాను చూడండి ఎలా వేగుతున్నాయో. అంటే చూడండి ఫ్రెండ్స్, వేగిపోయింది కదా, ఇట్లా చక్కగా వేగిపోయింది ఇది. దీంట్లోనే జీలకర్ర వేసుకుందామండి. హాఫ్ ఒక స్పూన్ అంతా, పెద్ద స్పూన్ అంతా జీలకర్ర. ఈరోజు సారీ అండి, పాలకూర మెంతికూర చెప్పాను కదండి. రేపు బచ్చల కూర మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటో రేపు చెప్తానండి మీకు. మన ఇంట్లోనే దొరుకునే వాటితోనే మనం బాగా చేసుకోవచ్చండి, హెల్త్ని బాగా కాపాడుకోవచ్చు. మనకు తెలియక చేసుకోవట్లేదు ఇన్ని రోజులు. నాకు తెలిసింది ఏదో నాకు కొంచెం మీకు చెప్తున్నా, మీతో షేర్ చేసుకుంటున్నా అండి. చూడండి చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పాలకూర ఆయిల్ ఉంది కదా, ఈ పాలకూర పాలకూరలో మెంతికూర వేస్తే టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుందండి, బాగా టేస్ట్ వస్తుంది. ఉట్టి పాలకూర అంటే అంత టేస్ట్ రాదు చట్నీకి. మీరు ఒక్కసారి ఇది టేస్ట్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర తర్వాత వేద్దాం ఇది వేగిపోయిన తర్వాత. దీంట్లో ఒక వేగాలి కదండి, ఒక స్పూన్ ఆయిల్ వేద్దామండి. మీకు ఆయిల్ వద్దనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి, వేగాలి కదా అందుకోసం వేగాలి. ఇట్లా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి ఇది ఆకంతా.
ఇది టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ కూడా ఉంటుందండి. చేసి పెట్టుకుంటే, ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది, బాగా ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఉట్టిగా ఆ రోజు నేను మెంతి టమాటా చట్నీ చేసినాను కదండి. మళ్ళీ కొ ఇప్పుడు పాలకూర మెంతికూర చట్నీ చూపిస్తున్నాను కదండి. మనకు బయట దొరికే చట్నీలు అవన్నీ తినేదానికన్నా మనం ఇట్లా ఇంట్లో ఇన్స్టెంట్గా చేసుకొని తిని మన వాళ్ళని అందరినీ ఆశ్చర్యపరచవచ్చు కదండి. మంచిగా హ్యాపీగా తింటారు కడుపు నిండగా. పాలకూర చూ మెంతికూర అవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసానండి, ఎందుకంటే మిక్సీలోకి వేసుకోవాలి కదా. మిక్సీ ఇవి పచ్చిమిరపకాయలు, పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తామండి. ఇదండి చూడండి, పాలకూర చట్నీ మిక్సీలో వేసినాం కదా, చక్కగా అయిపోయిందండి. దీంట్లో కొంచెం పాలకూర ఉడికేటప్పుడు కొంచెం లైట్గా పసుపు వేసుకున్నామండి, అందుకే ఆ కలర్ వచ్చింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. దీనికి తాలింపు యాక్చువల్లీ అవసరం లేదు, నూనెలో ఉడికింది కాబట్టి. జస్ట్ టేస్ట్ కోసము మనం తాలింపు వేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకోకుండా ఇట్లనే కూడా తినొచ్చు, ఏం కాదు, బాగుంటుంది ఇట్లా కూడా. ఇదండి తాలింపు వేస్తున్నాను. ఎండు కరివేపాకు, స్పూన్ అయిపోయిందండి, తాలింపు రెడీ అయిపోయింది చూడండి. ఇది నీళ్ళు నీళ్ళు అవన్నీ పోసుకోకూడదండి, నీళ్ళు పోసుకోకుండా గట్టిగా చేసుకోవాలి. టూ త్రీ డేస్ కానీ ఉంటుంది, ఏమవ్వదు. ఇది రోటి పచ్చళ్ళు అండి, మనము రోట్లో వేసుకొని దంచుకుంటే దీనికి టేస్ట్ బాగా వస్తాయి. కానీ నవడేస్ ఎవరు యూజ్ చేసుకుంటుంటారండి. మా ఇంట్లో చిన్న రోలు ఉంది కానీ దాంట్లో పట్టదండి, పెద్ద రోలు ఉంది, దానికి ఇక్కడనే మేము యూజ్ చేయము అవన్నీ, ఎక్కువ శాతం ఇదే వాడుకుంటాము. ఇదండి కలుపుతున్నా. చాలా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆల్రెడీ ఇదంతా నూనెలో వేగింది కదండి, అందుకని మళ్ళీ ఉడకబెట్టకూడదు. తాలింపులో ఇట్లా కలిపేసుకోవాలి అంతే. కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, ఇవి అంతేనండి. డిష్ అవుట్ చేసి చూపిస్తాను ఉండండి. ఇది వస్తుంది కదా.
ఇదండి కొత్తిమీరతో గార్నిష్ అలా చేశానండి.
Very good, very good, very good, very good, very good. Left, left leg.
మీరు కూడా మీ ఇంటి వాళ్ళకి ఇట్లాంటి Variety పచ్చళ్ళు చేసి ఇంటి వాళ్ళని ఆశ్చర్యపరచండి.
Right, right.
చక్కగా చేసుకోండి, మంచిగా హెల్తీ ఫుడ్ తినండి. గ్రీన్స్ తింటే చాలా మంచిది కదండి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్కి ఇలా నెయ్యి కలిపి పెట్టిస్తే చాలా బాగుంటుందండి. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.